అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు మంచి మంచి తోటలు, పామ్ ఆయిల్ తోటలు, మామిడి తోటలు, కమర్షియల్ ల్యాండ్స్ మేము పెట్టే వీడియోలన్నీ మీకు సకాలంలో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు ఏమన్నా మా దగ్గర ఏమైనా లోపాలు ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఇది వచ్చేసి మనకి పామ్ ఆయిల్ తోట అండి. ముప్పై ఎకరాల తోట ఇది. చూశారు కదా, ఈ ముప్పై ఎకరాల తోట సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఏకొండూరు మండలం నుంచి ఏకొండ ఏకొండూరు మండలంలో ఉంటుంది. రేపూడి తండా, రేపూడి తండా అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఏకొండూరు నుంచి విస్సన్నపేట వెళ్ళే రోడ్డుకి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఒక రెండు కిలోమీటర్లు ఈ తోట వస్తుంది. ఇది అమరావతికి జస్ట్ ఒక నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. ఇది వచ్చేసి హైవేకి వచ్చేసి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఓకే, ఇది దగ్గర దగ్గర ఇది వచ్చేసి ఏకొండూరు మండలం, తిరువూరు కాన్స్టిట్యున్సీ వస్తుంది. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు కాన్స్టిట్యున్సీ అండి. చూశారు కదా, ఇది తోట అయితే బాగుంది. ముప్పై ఎకరాల తోట చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇకపోతే ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి ముప్పై లక్షలు, సారీ ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఈ ఇరవై ఐదు లక్షల ఎకరం, మొత్తం ముప్పై ఎకరాలు ఉంది. ఓకే, రెండు బోర్లు ఉన్నాయి. అటువైపు ఒక రెండు బోర్లు ఉన్నాయి, మొత్తం నాలుగు బోర్లు ఉన్నాయండి. చుట్టూ ఫెన్సింగ్ ఉంది, గేట్ ఉంది, ఒక షెడ్డు కూడా ఉంది. అది చూశారు కదా. రిమైనింగ్ వివరాల కోసం మా ఛానల్ని మీద కనిపిస్తున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి డీటెయిల్ చెప్తాము. Okay, interested parties immediately call me. Thank you very much.